తెలంగాణ విలేజ్లో చిన్నప్పుడు మా అమ్మమ్మ చేస్తే తిన్న జున్నుని నేను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello, welcome to my channel. This is Kavya. ఇప్పుడు జున్నుని మామూలుగా కేక్ లాగా అందరూ చేస్తున్నారు, అది ఆంధ్ర స్టైలు. తెలంగాణలో ఎలా చేస్తారనేది నేను చూపిస్తాను. జున్ను పాలు తీసుకున్నాను ఒక లీటర్ వరకు. సేమ్ అమ్మమ్మ ఎలా చేసేదో అలాంటి పాత్రే తీసుకున్నానండి. పొడవుగా లోతుగా ఉండాలి, వెండి గిన్నె టైపు, జర్మన్ సిల్వర్ అలాంటి పాత్రలో చేసేవాళ్ళు కదా, సో నేను కూడా అలాంటిదే తీసుకున్నాను. దాంట్లో మొత్తం పాలు పోసేసి ఒకసారి కలుపుకోవాలి. అసలు ఇది పెద్ద ప్రాసెస్ కూడా కాదు, వాటర్ కలపకూడదు. సో దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దాము. చూడండి, కొద్దిగా పల్చగా ఉన్నాయి. మీకు చిక్కగా ఉంటే కనుక నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఆవు పాలు, అందుకని పల్చగా ఉన్నాయి. సో దీంట్లో ఎక్స్ట్రా మిల్క్ యాడ్ అవ్వవు. మామూలుగా మనం జున్ను వండేటప్పుడు నార్మల్ పాలు కొన్ని కలుపుకోవాలి, చిక్కగా ఉంటాయి కాబట్టి మరీ గట్టిగా అయిపోతుంది, అలా అవ్వకుండా ఉండడానికి. సో స్టవ్ మీద పెట్టేసి ఎక్కువగా కలపొద్దు, ఊరికే కలపొద్దు, దాన్ని అలా మీడియంలో వదిలేస్తే అదే ఉడికిపోతుంటుంది. సో నేను కొద్దిగా పాలు చేంజ్ అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకొని తింటాం కాబట్టి. సో చూడండి, మిల్క్ ఫామ్ అయిపోతున్నాయి. మనము జున్ను పాలని కొద్దిగా వేడి చేస్తేనే అవి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఆ ఇరిగిపోయిన పాలే జున్ను. సో ఇప్పుడు నేను తీసుకుంది సెకండ్ డే ఆవు పాలు. సో చూడండి, ఉడికిపోతుంది. అది మొత్తం గట్టిగా ఒక దగ్గరికి అయిపోయి వాటర్ మాత్రం సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను యాడ్ చేసిన వాటర్ కాదు, మిల్క్లో న్యాచురల్గా ఉండే వాటరే. ఇదిగో ఒక హాఫ్ ఫామ్ అయింది చూడండి, కనిపిస్తుంది కదా. అదొక టైప్ ఆఫ్ కలకండ్ లాగా ఉంటుందన్నమాట. అది లైక్ పన్నీర్, జస్ట్ వాటర్లో పెట్టేసి గట్టిగా పిండేస్తే పన్నీర్ ఎలా ఉంటుందో ఇది అలా అయిపోతుంది. కొద్దిసేపు ఉంచుతు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు, సింపుల్గా అయిపోతుంది. వాటర్ చూడండి సపరేట్ అవుతున్నాయి. ఆ వాటర్ మొత్తం ఎల్లో షేడ్లో వస్తాయి చూడండి, అప్పుడు మనం ఆపేసుకుంటే సరిపోతుంది. జున్ను రెడీ అయిపోయినట్టే. మీరు చిన్నప్పుడు మీ అమ్మమ్మలు చేసిన మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? అమ్మమ్మలు నాయనమ్మలు చేసినవి చిన్నప్పుడు ఏది, అది ఎప్పుడు తిన్నా కూడా మీకు చిన్ననాటితనం గుర్తొచ్చే ఏదైనా స్పెషల్ ఫుడ్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి.
మీరు ఇలాంటి జున్ను తిన్నారా, లేదంటే ఆంధ్ర స్టైల్ జున్ను తిన్నారా? మీకు ఏ జున్ను అంటే ఇష్టం అది కూడా కామెంట్లో చెప్పండి. ఇదిగో ఫామ్ అయిపోయింది. సో ఇప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది. మామూలుగా ఆంధ్ర స్టైల్లో చేసే ఆ కేక్ టైప్ జున్నుకి ఈ వాటర్ ఇంత వేస్ట్ అవ్వదు. దాంట్లో మనం బెల్లము, ఇలాచి, మిరియాల పొడి వేసుకొని చేసుకుంటాం కదా. చూడండి జున్ను అయిపోయింది, చాలా గట్టిగా ఉంది, సూపర్ యమ్మీ టేస్ట్ ఉంటుంది అనమాట. అసలు ఎప్పుడు తిన్నా కూడా నాకు మా అమ్మమ్మ గుర్తొస్తుంది చిన్నప్పుడు. అమ్మ కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేది. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయాక అత్తమ్మ చేస్తున్నారు. అత్తమ్మ వాళ్ళు ఆంధ్ర కాబట్టి ఆంధ్ర స్టైల్లో చేస్తారు. కానీ ఎంత తిన్నా కూడా నాకు చిన్నప్పటిదే గుర్తొస్తుంది. ఇదిగోండి షుగర్ వేసేసుకొని తిన్ తింటే నాకు చిన్నతనంలోకి వెళ్ళిపోయినట్టుగా ఉంది. అప్పుడంటే ఇయర్లీ వన్స్ అట్లా తినేవాళ్ళము. ఇప్పుడు జున్ను అంటే జున్ను పౌడర్ కూడా దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు వండేసుకోవచ్చు. కానీ నేను న్యాచురల్గా ఒరిజినల్ మిల్క్తో చేశాను. ఇది ఆంధ్ర స్టైల్, ఇది అత్తమ్మ చేసింది చూడండి లాస్ట్ వీక్. సో మిరియాలు, ఇలాచి, బెల్లం వేసి చేస్తారు.